అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈ బుధవారం ఈ స్త్రీల కూడికలో దేవుడు గొప్ప కార్యం చేయాలి. ఆకాశం వైపు చేతులెత్తి ఈ స్త్రీల కూడికలో ఈ రాత్రి ఏ సమస్యతో వచ్చావో ప్రభు సన్నిధిలోకి మనందరం కూడా అడుగుదాం. ప్రార్థించండి. ఆకాశం వైపు చేతులెత్తి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. తలలు వంచి నీ మాట నాకు చాలయ్యా అని చెప్పి చేతులెత్తి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఇంకా పాపం పనులకు పోయొచ్చు కొంతమంది రాలేక వెనకబడిన బిడ్డల కోసం కూడా ప్రార్థించండి. అలాగే రేపు శుక్రవారం ఆ పుల్లారావు యొక్క నూతన గృహ షాపు తన కోసం కూడా ప్రార్థించండి. ఆకాశం వైపు చేతులెత్తి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. తలలు వంచి మనందరం కూడా ప్రార్థన చేయాలా. ఇంకా సమయం చాలా విలువైనది కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి మనందరం కూడా సన్నియోగపరుచుకుందాం. స్తోత్రాలు ప్రభువా, నీ పాదానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయం ప్రభువా, ఈ బుధవారం నాయన ఈ స్త్రీల కూడికలో మీరు తోడుగా ఉండండి. వచ్చిన వారిని, రాబోతున్న వారిని, శబ్దవంతం ద్వారా వింటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మా నోట నీ మాట ఉంచండి. ఈ రాత్రి స్త్రీల కూడికలో సంఘానికి ఏ వాక్యము అవసరమో నాయన నా నోట మీరు ఉంచండి. అటు మాటలు సాతానుడు దొంగలించకుండా, త్రోవ పక్కన ముళ్ళ కంపలో పడకుండా అయ్యా మా హృదయాల్లో నీరు కట్టి ఫలించే కృపను మీరు దయచేయండి. మీరే సహాయం చేయండి, దీవించండి, బలపరచమని యేసు నామములో అడిగిచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. Praise the lord. హల్లెలూయా. ఈరోజు మనం ఒక నూతనమైన అంశం విషయంలోకి వచ్చేసాం. యెహోవా కుంగిన వారిని లేవనెత్తును అనే అంశం కొరకు మనం మాట్లాడుకుందాం. ఈ బుధవారం ఎంతోమంది అనేకమైన సమస్యలతో, కష్టాలలో, బాధల్లో అడుగుపెట్టుంటాం, ఆర్థిక ఇబ్బందుల్లో అడుగుపెట్టుంటాం. అనేక సమస్యలు చుట్టుపక్కల వాళ్ళు నిన్ను కొంగదీయొచ్చు, సూటిపోటి మాటల ద్వారా నిన్ను పడవేయచ్చు, సూటిపోటి తలంపుల ద్వారా నిన్ను పడగొట్టొచ్చు, విశ్వాసపూర్వకంగా కానీ లోక సంబంధముగా కానీ. దేవుడు అంటున్నాడు, యెహోవా కుంగిపోయిన వారిని లేవనెత్తును. ఈ బుధవారం ఈ స్త్రీల కూడికలో ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడిపోతున్న మాట ఏంటంటే, కీర్తనలు 146 అధ్యాయంలో 8వ వచనములో మనం చూస్తే ఒక మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దామా?
యెహోవా
కీర్తనలు 146:8.
యెహోవా కుంటివాని కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు.
ఏమంటున్నాడు? ఏమన్నాడు అక్కడ? 146 8వ వచనములో, 8వ వచనములో ఏమంటున్నాడు? మరలా చదువు.
యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు.
యెహోవా గుడ్డివారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కుంగిన వారిని లేవనెత్తును.
తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని
ఈరోజు మన అంశం కూడా ఏంటంటే, దేవుడు కుంగిన వారిని లేవనెత్తబోతున్నాడు. రోగాలతో కుంగిపోయి ఉన్నావా? అప్పుల సమస్యలతో కుంగిపోయి ఉన్నావా? మానసిక ఒత్తిళ్లతో కుంగిపోయి ఉన్నావా? వివిధ వివిధ సమస్యల ద్వారా, వివిధ తలంపుల ద్వారా నలిగిపోయి కుంగిపోయి ఉన్నావేమో. ఈ బుధవారం రాత్రి నువ్వు కానీ మనిషి ఇక్కడ పెడితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనిషిని ఇక్కడ పెట్టకపోతే నీకు వాక్యం అర్థం కాదు. ఏదో వచ్చాం పోయామంటే అర్థం కాదు. కానీ ఏ సమస్యతో నువ్వు కుంగిపోతున్నావో దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. ఆయన మందిరములో గుమ్మములో అడుగు పెట్టగానే నీతిమంతులు గుమ్మములు దీవించబడతాయని చెప్పాడు కదా ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగే ఎప్పుడైతే నువ్వు అడుగు పెడతావో నీ మొర ఆయన వింటున్నాడు. నీ సమస్య, నీ మనసులో ఉన్న కోరిక, ఆ తలంపులు, కుంగిపోయిన నీ కన్నీటి ప్రార్థన, నువ్వు గోజాడే ప్రార్థన, పెనుగులాడే ప్రార్థన, ఉపవాస ప్రార్థన ఈ రాత్రి దేవుడు వింటున్నాడు. ఏమంటున్నాడు ఆయన చూడండి, గుడ్డివారిని కన్నులు తెరవ చేయవాడు. ఎవరాయమ్మా? ఎవరు? డాక్టర్లకు కూడా కొంత టైం పట్టింది, కానీ యేసు ప్రభు అంటున్నాడు కదా, అలా ప్రార్థన చేసి అలా కన్నులను ముట్టినప్పుడు, అవునా, వెళ్ళి కోనేట్లో కడుక్కో అన్నప్పుడు ఒక గుడ్డివాడికి ఏమొచ్చాయి? కన్నులు వచ్చాయి. హల్లెలూయా. మరి కూడా మనం చూస్తే కింద కూడా ఒక మాట అంటాడు, యెహోవా కుంగిన వారిని, ఎవరిని లేపుతున్నాడంట? కుంగిన వారిని లేవనెత్తును. ఎవరైతే కుంగిపోతున్నావో మానసిక ఒత్తులతో, ఆటుపోట్లతో, ఇంకా అనేక సమస్యలతో నలిగిపోతున్నావేమో, కుంగిపోతున్నావేమో, ఇంకింతే, ఇంక నా బతుకింతే, ఇంక నా జీవితం ఇంతే, ఇంక నేను ఇంతేనా ప్రభువా, ఇంగిట చావాల్సిందేనా, ఇంగిట పోవాల్సిందేనా అనుకుంటున్నావేమో. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు కదా, నీ ప్రార్థన ఆలకించువాడును నేను. హల్లెలూయా. నువ్వు కుంగిపోయిన సమస్యతో, మానసిక ఒత్తిళ్లతో నలిగిపోతూ బలహీనంగా మందిరములు అడుగు పెట్టావేమో, నేను నీకు నూతన బలాన్ని ఇవ్వబోతాను. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నీ సమస్యను లేవనెత్తివాడిని. కుంగిపోయి పడిపోయి ఉన్నావేమో, ఎవరు నీకు చేతులు ఇవ్వలేదేమో, నువ్వు అలాగే పడిపోవాలి అది ఇది అన్నారేమో. ఆయన అన్నాడు, ఆకాశం వైపు నా కన్నులెత్తి వారిని, నా చెయ్యి వాళ్ళని అందించి లేవనెత్తువాడని అంటున్నాడు. Praise the lord. హల్లెలూయా. మరొక మాటలో కూడా మనం చూసుకుంటే ఇంకొక మాట కూడా మనం ఆది కాండములో స్పష్టంగా ఒక మాట ఉంది చూద్దాం. ఆది కాండములో 21వ అధ్యాయంలో కూడా మనం చూస్తే ఆ 18 వచనంలో దేవుడు ఇస్మాయేలును లేవనెత్తి ఉన్నాడంట.
అక్కడ మనం చూస్తే ఇష్మాయేలు లేవనెత్తిన దేవుడు అక్కడ చేత ఏముంది, కుంగిన ఉండగా, కుంగిపడి ఉండగా అక్కడ చూడండి, ఆ చదువు ఆది కాండం 21వ అధ్యాయం 18వ వచనములో,
నీవు లేచి
నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా.
ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వారిని గొప్ప జనముగా చేసేదనని.
హల్లెలూయా. ఏం చేశానంటున్నాడు అక్కడ? గొప్ప జనముగా చేసి ఆమెతో అనేను. Praise the lord. ఏమంటున్నాడు? ముందుగా నీవు లేచి చిన్నవాణ్ణి లేవనెత్తు. Praise the lord. నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా నేను చేయబోతున్నాను. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఒక వ్యక్తికి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? పట్టరానంత విస్తారమైన ఏం చేస్తున్నాను నేను నిన్ను ఆశీర్వాదించబోతున్నాను, అలాగే నీ సంతానం ఇసుక రేణువలే ఏం చేస్తానంటున్నాడు? విస్తరింప చేస్తాను అంటున్నాడు. ఇక్కడ కూడా మనం చూస్తే ఏమంటున్నాడు? ఇష్మాయేలులను లేవనెత్తి ఇష్మాయేలు సంతానాన్ని కానీ కుటుంబాన్ని కానీ ఏం చేస్తున్నాను? విస్తరింప చేయబోతున్నాను. మొదటిగా నువ్వు లే, ప్రార్థన పూర్వకంగా లే. నువ్వు పడిపోయి ఉన్నావేమో, ఎవరు నన్ను లేపట్లేదు ప్రభువా, అందరూ నన్ను విడిచిపెట్టారు, నా చుట్టాలు విడిచిపెట్టారు, నా అయిన వాళ్ళు విడిచిపెట్టారు, నా అన్నదమ్ములు విడిచిపెట్టారు, నా అక్క చెల్లెలు విడిచిపెట్టారు ప్రభువా అని అలాగే పడిపోయి ఉన్నావేమో, అలాగే కుంగిపోయి ఉన్నావేమో. ఈ రాత్రి ప్రభు చెప్తున్నాడు, ఒకవేళ నువ్వు కుంగిపోయి ఉంటే, ఒకవేళ నువ్వు పడిపోయి ఉంటే, నీ పడిపోయిన స్థితిలో మోకాలే, నువ్వు కుంగిపోయిన స్థితిలో మోకాలే. ఎప్పుడైతే నువ్వు పడిపోయిన స్థితిలో మోకాళ్ళేస్తావో, కుంగిపోయిన స్థితిలో మోకాళ్ళేస్తావో, ఇష్మాయేలును లేవనెత్తినిగా నేను మిమ్మలను లేపుతున్నాను. Praise the lord. కుంగిపోయిన వారిని అలాగే పడద్రోసే దేవుడు కాదు మన దేవుడు. నువ్వు నలిగిపోతున్నప్పుడు, కుంగిపోతున్నప్పుడు, నేలను పడిపోయి ఉన్నప్పుడు ఎవరు లేకపోవచ్చు, ఎవరు నిన్ను లేపకపోవచ్చు, ఆయన అంటున్నాడు నేను నిన్ను లేపుతాను. Praise the lord. నేను నీకు సహాయము చేస్తున్నాను. హల్లెలూయా. మార్కు సువార్తలో కూడా మనం వెళ్తే ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆ మార్కు 1వ అధ్యాయంలో 31వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, చూద్దామా? మార్కు 1వ అధ్యాయం 31వ వచనములో దేవుడు సీయోనును అతన్ని లేవనెత్తును. ఏమంటున్నాడు అక్కడ? దేవుడు ఒక్క నిమిషం. దేవుడు సీయోనును అతనిని లేవనెత్తి అనారోగ్యం చేత కుంగి ఉండగా ఏం చేశాడు? అనారోగ్యం చేత కుంగిపోయాడు. దేనికి కుంగిపోయాడయా అని మనం చూస్తే అనారోగ్యం చేత సీయోను అక్కడ కుంగిపోయి ఉన్నాడు. ఇప్పుడు చదివితే 1వ అధ్యాయం 31వ వచనములో మార్కులో చూద్దాం. ఆయన ఆమె దగ్గరికి వచ్చి చెయ్యి పట్టి ఆమె లేవనెత్తెను.
చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తి అంతటా జ్వరము
అంతటా జ్వరము ఆమెను వదిలివేశాను. అబ్బా, ఆమె హల్లెలూయా. ఇప్పుడు ఎలా ఉందావా? అనారోగ్యంతో పడిపోయి ఉంది, మంచాన్ని పట్టున్న అనారోగ్యంతో మంచములో కుంగిపోయి ఉంది. ఎవరు సహాయం చేయకపోవచ్చు, ఎవరు చేతులు ఇవ్వకపోవచ్చు, ఎవరు గుక్కడి నీళ్ళు ఇవ్వకపోవచ్చు. ఆమె అనారోగ్యాన్ని ఎవరు చూశారమ్మా? ఇప్పుడు ఆమె అనారోగ్యాన్ని ఎవరు చూశారు? కుటుంబ ఎత్తులు చూడకపోవచ్చు, బంధువులు చూడకపోవచ్చు, ఇంకా ఎప్పుడు కోతిరి మంచంలో ఉన్నదా అనుకోవచ్చు. కానీ ఆయన అన్నాడు, అనారోగ్యం చేత కుంగిపోయి ఉన్నామేమో. ఏమన్నాడు అలా చదివితే, అంతటా జ్వరము ఆమెను వదిలివేసి ఆమె వారికి చదవాల ఉపచారము చేయసాగాను. ఏమైంది? ఆమె జ్వరము విడిచిపెట్టి సాక్ష్యం చెప్పటానికి ఆమె సాగింది. Praise lord. దేవుడు చేసిన అద్భుతం, దేవుడు చేసిన కార్యాలు. అనారోగ్యంతో పడిపోయి ఉన్నానయ్యా, నేను కుంగిపోయి ఉన్నాను, బలహీనతతో ఉన్నాను. నా జ్వరము నుంచి, నా బలహీనత నుంచి, నా తలనొప్పి నుంచి, నా నడుము నొప్పి నుంచి, నా షుగర్ నుంచి, నా బీపీ నుంచి పడిపోయి ఉన్నాను, మంచంలో ఉన్నాను. నన్ను విడిపించింది ఎవరో తెలుసా? అయిన వాళ్ళు కాదు, పరాయోళ్ళు కాదు. ఎవరు నన్ను విడిచిపోయినంటే అనారోగ్యంతో పడిపోయిన నన్ను మంచములో, మంచమే ఇంక చరణమని మంచములోనే కుంగిపోతూ నలిగిపోతూ బాధపడుతున్న సమయంలో నేనున్నాను అని చెప్పి ఒక స్వరం వినపడుతుందంట. హల్లెలూయా. ఈ రాత్రి అనారోగ్యంతో ఈ మందిరంలో అడుగు పెట్టావేమో, ఈ రాత్రి తలనొప్పా, మోకాళ్ళ నొప్పులా, నడుము నొప్పులా, షుగరా, బీపీయా, గ్యాస్ ట్రబులా, ఇంకా ఏ సమస్య అయినా నువ్వు మందిరంలో అడుగు పెట్టావేమో ఈ బుధవారం. దేవుడు అంటున్నాడు కదా, జ్వరము నుంచి విడిపించిన ఆయన, పెద్ద పెద్ద రోగాలను, హార్ట్ అటాక్ నుంచి విడిపించిన ఆయన, కిడ్నీ నుంచి విడిపించిన ఆయన, వివిధ సమస్యల నుంచి విడిపించిన ఆయన, ఈ జ్వరము ఆయనకి లెక్క కాదు. Praise the lord, హల్లెలూయా. జ్వరమే కాదా అనుకొని కొంతమంది మూర్ఖంగా ఉండి దాన్ని ఏం చేస్తారో, అదేదో ముళ్ళుతో పోయేదాన్ని గోటిగా చేస్తారంట. అవునేనా? అంతేనా? అదేనంటవా? అది కాదంటవా? Praise the lord. గోరంత దాన్ని కొన్నంత చేసి చూపేటువంటిది. హల్లెలూయా. అయితే ఏమంటున్నాడు అయ్యా ఇక్కడ చూస్తే, మనం చూస్తే మరలా చదివితే, మరలా చదవము.
ఆయన
ఆయన ఆమె దగ్గరికి వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తి అంతట జ్వరమును ఆమెను వదిలేసాను కనుక ఆమె వారికి ఉపసారము చేయసాగాను.
చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తి అంతట జ్వరము ఆమెను వదిలి ఆమె వారికి ఉపచారము చేయసాగింది.
జ్వరం ఎప్పుడైతే ఆమెను విడిచిపెట్టిందో ఆమెకి తోడుగా, వాళ్ళకి తోడుగా ఉండి ఉపచారం పరిచర్య చేస్తుంది. అయ్యా నా తోటి సేవకుడా, ఏలినవాడా అని పరిచర్య.
సాక్షిగా జీవిస్తుంది. నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేసినప్పుడు, దేవుడు నీ పట్ల గొప్ప మేలు చేసినప్పుడు మనం ఏం చేయాలంటే సాక్షిగా జీవించాలి. హల్లెలూయా. మరొక అధ్యాయం కూడా మనం చూసుకుంటే ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడి ఉంది. దేవుడు ఒక చక్కని వాణిని లేవనెత్తెను. మార్కు 9వ అధ్యాయంలో 17వ వచనములో చూస్తే, ఆపత్కాలము చేత కుంగి ఉండగా, అపవిత్రుల చేత కుంగి ఉండగా, దెయ్యాల చేత కుంగి ఉండగా, ఇంకా ఏమంది, దురాత్మల చేత పీడించబడి కుంగి ఉండగా లేవనెత్తువాడు ఆయన. చూద్దామా? దేవుడు ఒక చిన్నవాణిని లేవనెత్తెను. మార్కు 9:17 వచనములో మనం చూద్దాం. ఏమంటున్నాడు?
ఒకడు
ఏమన్నాడు 17వ వచనములో? ఒకడు జన సమూహములో ఒకడు, బోధకుడా, మూగదెయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు.
బోధకుడా, మూగదయ్యము తీసుకొని వచ్చితిని.
ఏమంటున్నాడు ఇక్కడ? ఒక వ్యక్తి మూగ దెయ్యము ద్వారా బాధించబడుతూ, మూగం దెయ్యం ద్వారా పీడించబడుతున్న వ్యక్తిని, ఇదిగో నా కుమారుని నీ దగ్గరికి తీసుకొచ్చేదాను అని చెప్పి ఏమంటున్నాడు ఇక్కడ? ఇంకా స్పష్టంగా చదివితే ఇంకొంచెం ముందుకు వస్తే ఏమంటున్నాడు చదవమా? అది అక్కడ వానిని పట్టుకొనును, అక్కడ వానిని పడద్రోయము, అప్పుడు వారు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లు దానిని వెళ్ళగొట్టుడని నీ శిశువులు అడిగితిని గాని వారి చేత కాలేదు. హల్లెలూయా. శిశువుల దగ్గరికి ఒక దెయ్యం పట్టిన వ్యక్తిని, కుమారుణ్ణి తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది? అది పళ్ళు కొరుకుతూ మూర్ఛిల్లి ఏమవుతుంది? పళ్ళు కొరుకుతూ నురుగు కక్కుతుంది. నోటి నిండా కూడా నురుగు కక్కుతూ పళ్ళు కొరుకుతూ మూర్ఛిల్లి పడిందట. Praise the lord. కానీ శిశువుల వల్ల కాలేదు. ఏ దెయ్యమా, మూర్ఛ రోగమా, ఈ బిడ్డని విడిచిపో అంటే వెళ్ళిపోయేది. కానీ వారిలో ఏం లేదు. శిశువుల్లో ఆ టైంలో, ఆ సమయంలో ఒకటి ఆ మూర్ఛిల్లను చూసి, ఆ నురుగు కక్కేది చూసి వాళ్ళు భయపడి ఉండొచ్చు. అవునా? భయపడి ఉండొచ్చు. రెండోది, వారిలో విశ్వాసము తగ్గింది ఆ సమయంలో. Praise the lord. కొన్నిసార్లు కొన్ని సందర్భంలో విశ్వాసము తగ్గిపోతుంటుంది. ప్రార్థన తగ్గిపోయినప్పుడు మనలో ఏదో అయిపోద్ది? శక్తి తగ్గిపోద్ది. ఒక మాటలో చెప్పాలంటే నా కాడ 100 రూపాయలు ఉన్నాయి అనుకో, నీకు 10, నీకు 10, నీకు 10 ఇస్తే అప్పుడు ఎంత అయిపోద్ది? 3 పదులు ఇస్తే 100లో ఎంత అయిపోయినాయి? 30 రూపాయలు అయిపోయాయి. ఇంకెంత మిగిలింది నాకు? ప్రార్థన శక్తి కోల్పోయినప్పుడు కూడా అలా తరిగైపోతాం మన జీవితంలో. వాళ్ళు మూర్ఛిల్లా ఆ దెయ్యాన్ని చూచి భయపడి గడగడ వణికి, ఏ మూర్ఛ దెయ్యమా వెళ్ళిపో అంటే పోవాల్సింది, గద్దించలేదు అక్కడ. పోమ్మా పోమ్మా అంటే అది పోద్దా?
ఇప్పుడు వెంటనే ఆ సహోదరుడు మరలా ఎవరికాడికి తీసుకెళ్ళాడో తెలుసా? ఎవరికాడికి తీసుకెళ్ళాడు? నీ శిశువుల వల్ల కాలేదయ్యా, అందుకని నీ కాడికి తీసుకొచ్చా. చదువుదామా? ఆ నుంచి చదువమ్మా. మూర్ఛిల్లి దానిని వెళ్ళగొట్టి ఏమన్నా నీ శిశువులు అడిగితిరి కానీ వారి చేత కాలేదు ఆయనతో చెప్పాను.
శిష్యులు అడిగితిరి గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారులారా, నేను ఎంతకాలము మీతో నుందును?
అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారులారా. ఇప్పుడు కూడా చాలా మంది ఎంతకాలం చాలా మంది ఉన్నారు ఇప్పుడు మన మందిరంలో కూడా మందిరానికి వస్తున్నారు కానీ ఏం లేదు, విశ్వాసము లేని వారి మూర్ఖ స్వభావం అంటున్నాడు అక్కడ. ఈ తరము ఏ తరం అంటే ఇది? ఇప్పుడు వచ్చిన కారు ఇంకా మూర్ఖ స్వభావం, ఇంకా దారుణమైన కారు ఇది. రెప్పపాటున ఏమైపోతుంది? అప్పుడే విశ్వాసం పెరుగుతుంది, అప్పుడే విశ్వాసము తగ్గుతుంది. అంతలోకి అప్పటికప్పుడే ఆ డ్రమ్ కొట్టినప్పుడు ఎలా ఉంటుందంట? ఆ డీజే బాక్సులకి మనోళ్ళు కొంతమందిని నేను యూట్యూబ్లో వీడియోలో చూస్తున్నాను, ఆ సొక్కేసిన వాళ్ళు అప్పటికప్పుడు ఎగురుతుంటారు, ఒంటి మీద బట్టలు ఉన్నవి ఏముండవు. మరలా అప్పటికప్పుడే ఏమైపోతాడు, అది ఆపంగలే సప్పబడతారు. అలా ఉంటారు. లేదు, ఇది మూర్ఖ స్వభావం. ఏమవుతుందాడు మనం చూస్తే ఏమైంది చదువు, వాళ్ళ విశ్వాసం కానీ చదువు. అందుకు ఆయన విశ్వాసము లేని తరము వారులారా ఏమంటున్నాడు?
నేను ఎంతకాలం మీతో ఎంతవరకు
ఇంకెంతకాలము మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నా యొద్దకు తీసుకొని రండి.
వానిని నా యొద్దకు తీసుకుని రండని రండి.
ఎప్పుడైతే యేసు ప్రభువుని చూసిందో ఆ మూర్ఛ దెయ్యము మాట్లాడటం మొదలుపెట్టింది. బోధకుడా నన్ను విడిచిపెట్టు. ఏమంటుంది మూర్ఛ దెయ్యం? నురుగు కక్కుతుంది నోటెమిటి, మురిసి సమస్యల్ని పడిపోతూ అంటుంది. ఏమంటుంది? యేసు ప్రభువుని చూసి. తెలుసా మీకు, యేసు ప్రభు కూడా మానవునిగా వచ్చినప్పుడు 40 రాత్రులు 40 పగలు ఏమయ్యాడు తెలుసా? ఏమయ్యాడు? ఉపవాసం ఉన్నాడు. హల్లెలూయా. ఉపవాసం ఉండి ఎప్పుడు కూడా ప్రార్థన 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 గడిపాడు. శిశువులను కూడా తీసుకెళ్ళి ఆయన వాళ్ళంత దూరాన ప్రార్థన చేస్తుంటే వీళ్ళు ఏమయ్యారు? వచ్చేసరికి కుంభకర్ణులు నిద్రపోయినట్టు నిద్రపోతారు. ఇప్పుడు మీరు కూడా అలాగే ఉన్నారు, మందిరంలో ఉన్నారు కానీ ఏమయ్యారు? ఏమైపోయారు? యేసు ప్రభువుని చూసి ఆ మూర్ఛ దెయ్యం, ఆ నురుగు కక్కుతున్న దెయ్యం, బోధకుడా నేను విడిచి పోతాను అని అదే మాట్లాడి అదే అతన్ని విడిచి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అలాంటి విశ్వాసం ఆయన అంటున్నాడు, నేను ఇవే చేశాను, నా వెనక వచ్చేవాడు ఇంకా అద్భుతాలు చేయాలి, ఇంకా ఆశ్చర్య కార్యాలు సూచక క్రియలు జరగాలి, నేను వెళ్తున్నాను, మీరు నన్ను ఫాలో అవ్వమన్నాడు. Praise the lord, హల్లెలూయా. అలాంటి స్వభావం కలిగి ఉన్నావా? అలాంటి జీవితం కలిగి ఉన్నావా? అలాంటి ఆ భక్తిగా మనం జీవిస్తున్నావా?